రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రారంభమైన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు భద్రాచలంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. పంచాయతీ కార్యాలయం నుంచి బ్రిడ్జి సెంటర్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. అందరూ మొక్కలు నాటాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి పంచాయతీ సిబ్బందికి అందించాలని నినాదాలు చేశారు. డెబ్బై ఐదవ వన మహోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
పరిశుభ్రత, పరిసరాల శుభ్రత, పరిసరాల శుభ్రత, పరిసరాల శుభ్రత, పరిసరా పరిసరాల శుభ్రత. చెత్తను వేరు చేద్దాం, చెత్తను వేరు చేద్దాం. పచ్చని చెట్లు, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం. తడి పొడి చెత్త వేరు చేద్దాం, తడి పొడి చెత్త వేరు చేద్దాం, తడి పొడి చెత్త వేరు చేద్దాం. తడి పొడి.
మనందరి బాధ్యత.